పరిశుద్ధుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవాది దేవుని నామములో ఈరోజు ప్ర పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక మరి మూడవ అధ్యాయము పన్నెండు పదిహేను పన్నెండు నుంచి పదిహేను వచనాలు వరకు గల దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానించుకుందాము. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టు నట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవరి యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకునండి. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. నేడు మీరు ఆయన శబ్దమును విన్ వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనుకుడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన చేపట్టిన ఎడలని క్రీస్తులో పాలివారై ఉందుము. విని కోపం పుట్టించు వారి పుట్టించిన వారెవరు? మోషే చేత నడిపింపబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా. ఎవరి మీద నలభై ఏండ్లు ఆయన కోపగించెను? పాపము చేసిన వారి మీదనే కదా. వారి శ్రమలు అరణ్యములో రాలిపోయెను, వారి వారి శవములు అరణ్యములో రాలిపోయెను. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను? అవిధేయులైన వారిని గూర్చియే కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. మరి పరిశుద్ధుడైన దేవుడు మరి మంచి మాట చెబుతూ ఉన్నారు. ఏమని అంటే, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపో విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండనేమో అని జాగ్రత్తగా చూసుకోనండి. మరి విశ్వాసం లేని మరి హృదయము జీవము గల దేవుని విడిచిపెట్టు విడిచిపెట్టకూడదు. అట్లాంటి హృదయము, ఆ విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవనియందైనా ఒకవేళ ఉంటే అది జాగ్రత్తగా చూసుకోండి. మరి జాగ్రత్త అంటున్నారు. మరి యేసు ప్రభు వారు చూసారంటే ఎంత చక్కని వాక్యాలు. మరి ఇంకొక మాట, నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకోండి. నేడు అనే దినముండగానే ఒకరినొకరు బుద్ధి చెప్పుకోవాలి. అంటే ఒకరికొకరు ఎంత అసూయ, పగ, ద్వేషం ఏమన్నా కూడా ఒకరినొకరు వద్దు, అలాంటివి చేయకూడదు, అలాంటివి ఉండకూడదు అని మనం ఒకరినొకరు బుద్ధి చెప్పుకొని జాగ్రత్తగా జీవించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవడం అంటే ఏంటి? చెప్పాలి. ఒకరు తప్పు చేస్తున్నప్పుడు అది తప్పు అని మనము ఖండించాలి. అలా ఖండించకపోతే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. చూస్తూ ఎవరైతే ఊరుకుంటారో వారిని దేవుడు శిక్షిస్తాడు. నీవెందుకు చెప్పలేకపోతున్నావు? నువ్వెందుకు బుద్ధి చెప్పలేకపోతున్నావు? నీవెందుకు ఆ ఎదుటి మనుషులు తప్పు చేస్తూ ఉన్నప్పుడు నువ్వెందుకు కరెక్ట్ చేయలేకపోతున్నావు అని దేవుడు ప్రశ్నించినప్పుడు నా సహోదరుడా సహోదరి ఏమని జవాబు ఇవ్వగలుగుతావు దేవునికి? దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, నేడు అనే దినముండగానే మనం జాగ్రత్తగా ఒకరినొకరు బుద్ధి చెప్పుకోవాలి, ఒకరినొకరు సరైన మార్గంలో పెట్టాలి. మరి ఒకరినొకరు సరైన నడవడిక నడుచున్నట్లు మనం సరిచేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇది చూస్తూనే ఇది నాకెందుకులే అని వదిలేస్తే దేవుడు తప్పకుండా లెక్క అడుగుతాడు. తీర్పులో మనం నిలబడవలసిన వారమై ఉంటున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే మరి మరి అరణ్యంలో మరి ఐగుప్తు నుండి మరి ఇశ్రాయేలు ప్రజలను తీసుకుని వచ్చినప్పుడు మరి ప్రభువారు కోపించారు. ఎవరి మీద కోపించారు? తప్పు చేసిన వారిని శిక్షించారు, గద్దించారు. అయితే వారి శవాలు ఆ యొక్క అరణ్యంలోనే రాలిపోయినాయి. వాళ్ళ శవాలు అక్కడే రాలిపోయినాయి కదా. మోషే చేత నడిపింపబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా. ఎవరి మీద నలభై ఏండ్లు ఆయన కోపగించారు? నలభై సంవత్సరాలు అరణ్య మార్గంలో వారు నడిచారు. ఈ నలభై సంవత్సరాలు వాళ్ళు నడుస్తున్నప్పుడు యేసయ్య కోపం చేశారు. ఎవరైతే మాట వినడం లేదో వాళ్ళని కోపగించారు. తర్వాత పాపం చేసిన వారి మీదనే కదా ఆయన కోపం చేసింది. వారి శవములు అరణ్యములో రాలిపోయాను. చూసారా, వారి శవ శవాలన్నీ అరణ్యంలోనే రాలిపోయినాయి. మాట విననొల్లకపోతే మనం కూడా జీవము గల దేవుని దగ్గరికి మనం కూడా వెళ్ళలేము. మరి వారి మరి తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణం చేసెను? అవిధేయులైన వారిని గూర్చియే కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము. చూడండి, చాలామంది నలభై ఏళ్ల జీవితం అంటే మరి నడుస్తూ నడుస్తూ చాలామంది మరి శవాలు చాలామంది అక్కడ అరణ్యంలోనే శవాలుగా రాలిపోయిన వారు ఉన్నారు, రాలిపోయారు. మాట వినని వారిని గద్దించాడు దేవుడు. అయితే కనాను దేశాన్ని తీసుకువెళ్తానన్నాడు, పాలు తేనె ప్రవహించే దేశాన్ని తీసుకువెళ్తానని చెప్పిన దేవుడు మరి మాట విననోళ్ళని వాళ్ళని, వ్యతిరేకించిన వాళ్ళని, ఎదురు తిరిగిన వారి అందరినీ కూడా శిక్షించి అక్కడే శవాల్లాగా రాలిపోయేలాగా చేసేసారు. మరి ఎవరైతే మాట విన్నారో, ఎవరైతే మరి దేవుని మీద విశ్వాసం ఉంచారో, సరైనటువంటి విశ్వాసం గల హృదయంతో ఉన్నారో, మరి ఎవరైతే మాట విన వినేటటువంటి హృదయం కలిగిన వారు ఉన్నారో వారిని మాత్రమే దేవుడు కనాను దేశానికి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన బిడ్డలారా, నా ప్రియమైన ఆత్మీయులారా, మీరు అందరూ కూడా వాక్యాన్ని వింటూ ఉన్నారు. అందరూ చాలా మటుకు తెలిసిన వారే. ఇది తెలియని వారు ఎవరైనా వింటూ ఉంటే జాగ్రత్త సుమండి. మన హృదయాలను మనం సరి చేసుకుందాము. మన హృదయాల్లో ఉన్న కుళ్ళు, కుట్ర ఇవన్నీ తీసివేసుకుందాము. మొదటి నుంచి కూడా నేను చెబుతూనే ఉన్నాను.
మరి కాబట్టి మనల్ని మనం ముందు సరి చేసుకోవాలి, మనల్ని మనం మనం సరి చేసుకోవాలి, మనల్ని మనం ముందు గద్దించుకోవాలి. నేను ఏ విధమైన భక్తి చేస్తున్నాను, నేను ఏ విధంగా నడుస్తున్నాను, నేను ఏ విధంగా ప్రవర్తిస్తున్నాను అని మన ప్రవర్తన అంతటి యందు కూడా దేవుని అధికారానికి మనము ఒప్పుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుడు ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉన్నాడు, ప్రతి విషయాన్ని చూస్తూ ఉన్నాడు, తరచి తరచి చూస్తున్నాడు, పరిశీలించి చూస్తున్నాడు, పరిశోధించి తెలుసుకుంటున్నాడు, పరీక్షిస్తున్నాడు మనల్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి మనం సృజించిన మన తండ్రి, సృష్టికర్త అయిన దేవుడు, త్రియేక దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ, ఈ త్రియేక దేవుడు ఏకమై ఉండి ఏకత్వంలో మనల్ని భిన్న భిన్నత్వంలో భిన్నత్వం భిన్న భిన్న విభిన్న రకాలుగా ఉన్న మనల్ని ఏకత్వంలో చేసి ఆయన ఒకే హృదయము, ఒకే మాట, ఒకే మనసు, ఒకే గొంతు, ఒకే స్వరము ఉండేలాగా ఆయన నామములో క్రైస్తవ బిడ్డలుగా మనల్ని ఉంచి అనేక మందికి సాక్షులుగా మనల్ని నిలబెడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన తండ్రి మనకిచ్చిన ప్రతి ప్రతి పది ఆజ్ఞలను కూడా మనం అనుసరించి నడుచుకున్నట్లయితే మనం దేవునిలో ఎంతో యథార్థముగా బ్రతక బ్రతుకుతున్నామని అర్థము. మనం ఎప్పుడైతే పది ఆజ్ఞల్లో ఏది నెరవేర్చకుండా తప్పుదారి నడుస్తున్నామో దేవుని రాజ్యానికి వారసులము కానే కాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు మనకి ఎన్ని పది ఆజ్ఞలు ఇచ్చారు, వాటిని మీరు అనుసరించండి, వాటి ద్వారా మీరు నడవండి. మరి ఎప్పటికప్పుడు ఒకరికొకరు బుద్ధి చెప్పుకోండి, ఒకరినొకరు మరి చక్కగా మీరు బోధ చేసుకోండి, ఒకరినొకరు ధైర్యపరచుకోండి. మరి ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే కష్ట కష్ట నష్ట ఈతి బాధల్లో ఉన్నారో వారిని పరామర్శించండి, వారిని పలకరించండి. మరి విందులు విందులు జరిగే చోటకు వెళ్ళే కంటే ఎక్కడైతే ప్రలాపం ఉన్నదో, ఎక్కడైతే ఏడుస్తున్నారో, ఎక్కడైతే దుఃఖిస్తున్నారో వారిని వెళ్ళి పరామర్శించండి, వారిని పలకరించండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎంతవరకు ఎన్ని చేయగలుగుతున్నాం? ఒకరి మీద ఒకరు కోపం పెట్టుకొని ఏం చేస్తారు? ఆ వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఏంట్లో వెళ్ళేది, మనకెందుకు, వాళ్ళు ఏడ్చుకొని అని వదులుతుంటారు. కానీ అది తప్పు. కానీ ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే బాధతో ఉన్నారో, ఎవరైతే వ్యాధులతో ఉన్నారో వారి పట్ల మనం దయ కలిగి, జాలి కలిగి మనం వారిని పలకరించి పరామర్శించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఈ బాధ్యత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరికీ నేర్పించారు. ఆయన అదే చేస్తారు. ఎవరి కొరకు వచ్చాడండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి శరీరధారిగా అంటే? మరి ఆయన రోగుల కొరకు వచ్చాడు, పాపుల కొరకే వచ్చాడు. మరి ఎవరైతే పాపంలో కొట్టుమిట్టాడుతున్నారో, ఎవరైతే మరి భయంకరమైన స్థితిలో దిగజారిపోతున్నారో ఆ బిడ్డలను రక్షించడానికి వచ్చాడు. నీతిమంతుల కొరకు రాలేదండి దేవుడు. నీతిమంతుడు ఎప్పుడు నీతిమంతుడుగానే ఉంటాడు. కానీ పాపులను నశించిపోయే పాపుల కొరకు ఆయన వచ్చి ఉన్నాడు. నశించిపోతున్నటువంటి పాపులను రక్షించి ఆయన బిడ్డలుగా ఆయన సొత్తుగా చేసుకోవడానికి ఈ లోకానికి శరీరధారిగా ఆయన రావడం జరిగింది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, తండ్రి అయిన దేవుడు శరీరధారిగా యేసుక్రీస్తు వారిని మన మధ్యలోకి ఒక కన్య మరియ గర్భము నుండి ధరింపచేసి ఆ కుమారునిగా ఈ లోకానికి పంపి ఆయనకు అనేకమైన నలగొట్టుటకు ఆయనకి ఇష్టమైంది. తండ్రికి నలగొట్టబడ్డాడు, చితగొట్టబడ్డాడు, రక్తం కార్చబడ్డాడు. ఇవన్నీ చేయడంలో తండ్రికి ఇష్టమైంది తన కుమారుని శ్రమ పెట్టడం. కాబట్టి శ్రమ పడుతున్నావో నా బిడ్డలారా, వారు ఏ ఏ శ్రమలతో మనం ఉంటూ ఉన్నామో ఎన్ని శ్రమలు పడడం ఆయనకి ఇష్టమైంది కనుక ప్రతి శ్రమను మనం భరించవలసిన వారమై ఉంటున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి శ్రమ, ప్రతి కష్టము, ప్రతి బాధ, ప్రతి హింస, అని హింస అయినా, బాధ అయినా, కరువు అయినా, ఏదైనా సరే మరి అన్నిటినీ కూడా ఓర్చుకోగలిగే శక్తిని దేవుడు మనకి ఇచ్చాడు. కానీ వాటిలో మనం ముందుకు సాగవలసిన వారమై ఉంటున్నాము. మరి గొణగక, సణగక, విసుగు చెందక మరి దేవుడిచ్చినటువంటి ప్రతి పనిష్మెంట్ని, ఏ యొక్క శిక్ష, ఏ యొక్క ఏదొస్తుందో అవన్నీ భరించడానికి మనం మనము దేవుడిచ్చిన ఓర్పులో మనం ముందుకు సాగిపోవాలి. అంతేగాని దారి తప్పిపోకూడదండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రతిదీ అడగండి, అడిగిన వాటిని నేను ఇస్తాను, మీరు పట్టుదలతో అడగండి. వచ్చుట్టుగా రెక్లెస్గా అడగొద్దు, లెక్కలేనితనంగా అడగొద్దు. మీరు అడగండి, నేను ఇస్తాను. అడుగు వాటిని ఎల్లా మీరు పొందుకుంటున్నారని విశ్వాసం ఉంచండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం పోకుండా విశ్వాసాన్ని కాపాడుకోవాలి మనం. మరి దేవుని విడిచిపో విడిచిపోవునట్టి విశ్వాసము అంటే మన విశ్వాసం మనలోంచి విడిపోతుందేమో, విడిపో వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోకుండా చూసుకోవాలి. మన విశ్వాసం ముందు నిలకడగా ఉండాలి. నమ్మకము, విశ్వాసం అంటే నమ్మకం, నమ్మకం అంటే విశ్వాసం, గట్టిగా విశ్వసించడం, నమ్మిక ఉంచడం మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసునామములో దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.